హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ప్రజాసేవ తెలుగు ఛానల్కి స్వాగతం. సర్పంచ్ ఎన్నికల కంటే ముందే మరొక కొత్త పథకాన్ని తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభించాలి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్, అదేవిధంగా మీకు జీరో కరెంటు బిల్ కానివ్వండి, 500 రూపాయల సబ్సిడీ గ్యాస్ కానివ్వండి, ఇదివరకు రానట్టయితే, లేదు కొత్తగా రేషన్ కార్డు తీసుకున్నటువంటి వారైతే కొత్తగా మళ్ళీ ఏ విధంగా అప్లికేషన్ చేయాలి అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని ఈ యొక్క మహాలక్ష్మి స్కీమ్లో భాగంగా 2500 రావాలి అంటే మీకు ఉండాల్సినటువంటి అర్హతల గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ క్లియర్గా మనం చూసినట్టయితే స్థానిక ఎన్నికలకి ముందే వీలైనంత మంది అర్హులని మరిన్ని సంక్షేమ పథకాల్లో లబ్ధిదారులుగా చేర్చాలని ప్రభుత్వం ప్రయత్నిస్తుంది అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న మహాలక్ష్మి గృహజ్యోతి పథకాల లబ్ధిదారుల జాబితాలో మరిన్ని కుటుంబాలు త్వరలో చేరనున్నాయని తెలుస్తుంది. ఆయా పథకాల వర్తింపునకి రేషన్ కార్డు ప్రామాణికం కావడంతో నూతనంగా రేషన్ కార్డులు పొందిన లబ్ధిదారులు ప్రజాపాలన కేంద్రాలకి క్యూ కడుతున్నారు. ఇదివరకు ప్రజాపాలన కార్యక్రమాల్లో ఆయా పథకాలకి అప్లై చేసుకున్న వారికి మాత్రమే రాయితీ పథకాలు వస్తున్నాయి. క్లియర్గా మీరు ఏ పథకం రావాలన్నా మీకు ప్రజాపాలనలో భాగంగా అప్లై చేసుకున్నటువంటి వారికి మాత్రమే రావడం అయితే జరుగుతుంది, మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ యొక్క సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల కంటే ముందే మరొక కొత్త పథకాన్ని కూడా ప్రవేశపెట్టాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుంది. ఆ పథకం పేరే మహాలక్ష్మి స్కీమ్. ఈ స్కీమ్లో భాగంగా నెలకి 2500 రూపాయల చొప్పున ప్రతి నెలకి కూడా మహిళల ఖాతాలో జమ చేస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. దీనికి ఉండాల్సినటువంటి అర్హతల్లా మనం క్లియర్గా చూసుకున్నట్టయితే వారికి ఏ రకమైనటువంటి పెన్షన్ అయితే వచ్చి ఉండకూడదు. రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆసరా చేయూత పెన్షన్స్ ఉన్నాయి కదా, ఆ పెన్షన్స్ అయితే తీసుకోకుండా ఉండి 57 ఏండ్లు దాటకుండా ఉన్నట్టయితే వారికి తెల్ల రేషన్ కార్డు కూడా కలిగి ఉన్న మహిళలకి ఈ పథకంలో భాగంగా అర్హులైతే అవుతారు. సో ఆ విధంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నెలకి 2500 చొప్పున సంవత్సరానికి 30,000 రూపాయలైతే మీ యొక్క బ్యాంక్ ఖాతాలో జమ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి అఫీషియల్ అప్లికేషన్ వివరాలని నేను మీకు మరొక వీడియోలో తెలియజేస్తాను. ఆ వీడియో ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ ఎలా దరఖాస్తు చేసుకోవాలి అని చెప్పేసి ఒకసారి క్లియర్గా చూసుకున్నట్టయితే ఇంకా రెండు పథకాల గురించి చెప్పాను కదా, గృహజ్యోతి జీరో కరెంటు బిల్, అదేవిధంగా 500కే గ్యాస్ సిలిండర్. వాటిని ఏ విధంగా అప్లై చేసుకోవాలి అంటే నూతనంగా రేషన్ కార్డు పొందిన లబ్ధిదారులు, నూతనంగా పొందిన వారు కానివ్వండి, ఇదివరకు కార్డు ఉండి కూడా మీకు రానట్టయితే మళ్ళీ రీ అప్లికేషన్ అనేది కూడా చేసుకోవడానికి ఎంపీడీఓ మున్సిపల్ ఆఫీసుల్లో ప్రజాపాలన సేవా కేంద్రాలను తెరిచి ఉంచారు. ఇక్కడ మున్సిపాలిటీ ఆఫీస్లో అదేవిధంగా ఎంపీడీఓ ఆఫీస్లో ప్రజాపాలన కేంద్రాలను అయితే తెరిచి ఉంచాము అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. గృహలక్ష్మి జీరో కరెంట్ బిల్ కోసం అప్లై చేసుకునేటటువంటి వారు నెలవారీ విద్యుత్ బిల్లులను తీసుకువెళ్ళాలి. అదేవిధంగా ప్రజాపాలన రసీదు మీరు కొత్తగా అప్లై చేసుకునేటటువంటి వారు ప్రజాపాలన అప్లికేషన్ అనేది పెట్టండి. కుటుంబీకుల ఆధార్ కార్డు జిరాక్స్ పత్రాలని అందజేయాల్సి ఉంటుంది. మీ కుటుంబంలో ఉన్నటువంటి అందరి జిరాక్స్ పత్రాలని అందజేయండి. మహాలక్ష్మి పథకం కింద గ్యాస్ పొందాలి అంటే 500 రూపాయల సిలిండర్ కోసం లబ్ధిదారులు ఏజెన్సీ వద్ద ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసి ఉండాలి. ఈ కేవైసీ అనేది ఇదివరకే చేసి ఉన్నట్టయితే సరిపోతుంది. చేయని వారు ఎవరైనా ఉన్నట్టయితే మీరు చేసిన తర్వాత ప్రజాపాలన కేంద్రంలో 17 అంకెల కన్జ్యూమర్ నెంబరు, గ్యాస్ సిలిండర్ తీసుకునే టైంలో పొందిన రసీదును తీసుకువెళ్ళాలి. ఇక్కడ వారి వద్దకు తీసుకువెళ్లాల్సింది మీ యొక్క కన్స్యూమర్ నెంబర్ 17 అంకెలు ఉంటుంది. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ తీసుకునేటప్పుడు మీకు ఇచ్చేటటువంటి రసీదులను కూడా తీసుకువెళ్ళాలి అని చెప్పేసి క్లియర్గా మనకి మెన్షన్ చేశారు. మొబైల్ నెంబర్ కూడా తెలియజేయాల్సి ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్కి వచ్చే ఓటీపీ చెప్పాల్సి ఉంటుంది అని చెప్పేసి మనకైతే ఇక్కడ తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా కొత్తగా రేషన్ కార్డు పొందిన వారు, అదేవిధంగా పాత రేషన్ కార్డు వాళ్ళైనా ఈ పథకాలు రానట్టయితే ఈ విధంగా అప్లికేషన్ అనేది పెట్టుకోండి. మీరు కూడా ఈ ఫ్రీ పథకాలని పొందేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మరో వీడియోతో కలుద్దాం. Thank you friends, thank you very much.